ఒకే ఇంట్లో పుట్టిన ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఒకే బస్సులో ప్రయాణం మొదలుపెట్టారు. కానీ ఒక్క ప్రమాదం కారణంగా ఇప్పుడు ముగ్గురు లేరు. నవంబర్ మూడవ తేదీ తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ దగ్గర జరిగిన ఘోర ప్రమాదం. ఒక టిప్పర్ లారీ, ఒక ఆర్టీసీ బస్ ఒక్క ఢీతో ఇరవై నాలుగు మంది ప్రాణాలు ఒక్కసారిగా గాల్లో కలిసిపోయాయి. ఇది కేవలం ఒక యాక్సిడెంట్ కాదు, ఇది మన నిర్లక్ష్యానికి, మన సిస్టమ్ వైఫల్యానికి పెద్ద ఉదాహరణ. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి చెందిన ఎల్లయ్య గౌడ్ కుటుంబం. నలుగురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. పెద్దమ్మాయికి ఇటీవలే పెళ్లైంది. మిగతా ముగ్గురు తనుష, సాయిప్రియ, నందిని. తనుష హైదరాబాద్లో ఎంబీఏ చదువుతోంది. సాయిప్రియ కోటి విమెన్స్ కాలేజ్లో డిగ్రీ మూడో సంవత్సరం చదువుతోంది. నందిని డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. అక్క పెళ్లి కోసం వచ్చిన ముగ్గురు ఒకేసారి హైదరాబాద్ బయలుదేరారు. వాళ్ల నాన్న ట్రావెల్స్ నడుపుతున్నారు. తనని తన కారులో హైదరాబాద్ డ్రాప్ చేస్తా అన్నారు. కానీ తండ్రికి శ్రమ ఎందుకులే అని ముగ్గురు బస్సులో వెళ్తామని చెప్పారు. కానీ అదే వాళ్ల జీవితంలో చివరి ప్రయాణం అవుతుందని ఊహించలేదు. ఈ ప్రమాదం జరిగిన చేవెళ్ల ఏరియాలో కన్స్ట్రక్షన్స్కి కావాల్సిన స్టోన్ క్రషర్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ ఏరియాలో ఆ మెటల్ మోసుకెళ్లే టిప్పర్ లారీలు ఎక్కువగా తిరుగుతుంటాయి. అలాంటి టిప్పర్ లారీ ఒకటి సరిగ్గా బస్సు వెళ్తున్న రూట్లో ఆపోజిట్ డైరెక్షన్లో వస్తోంది. అది పేరుకు మాత్రమే హైవే, కానీ రోడ్డు మీద డివైడర్ లేదు. సరిగ్గా ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకి బస్సు డ్రైవర్ తన లేన్లో డ్రైవ్ చేస్తున్నాడు. వేకువజామున బయలుదేరడం వల్ల చాలా మంది ప్రయాణికులు కునికిపాట్లు పడుతున్నారు. ఇంతలో ఆపోజిట్లో వస్తున్న టిప్పర్ లారీ ఏమైందో కానీ బస్సు డ్రైవర్ కూర్చున్న వైపు బలంగా ఢీకొట్టింది. లారీలో ఉన్న గ్రావెల్ మొత్తం బస్సులో ఉన్న ప్యాసింజర్స్ మీద పడిపోయింది. ముఖ్యంగా బస్సుకి ఫ్రంట్ ఎండ్ రైట్ సైడ్ ఉన్న ప్యాసింజర్స్ మీద పడిపోయింది. ముగ్గురు అక్కా చెల్లెళ్లతో సహా చాలా మంది ప్రయాణికులు ఆ కంకర మీద పడ్డం వల్ల ఊపిరాడక చనిపోయారు. ప్రమాదంలో నుంచి బయటపడి హాస్పిటల్లో కోలుకున్న వాళ్ళని అడిగితే ఒక్కసారిగా చీకటైపోయింది. రాళ్లు మీద పడ్డాయి. ఒక గంట పాటు మేము రాళ్ల కింద ఇరుక్కున్నాం. బయట వాళ్ళొచ్చి మమ్మల్ని తీయకపోతే మేము చనిపోయేవాళ్లం అని చెప్పారు. ఆ బస్సులో ఒక తల్లి సహేలా బేగం, ఆమె మూడు నెలల పాప కూడా చనిపోయారు. ఆ దృశ్యం చూసిన వారికి మాటలు రాలేదు. ఇది కేవలం ప్రమాదం కాదు, మానవత్వాన్ని కదిలించే దృశ్యం. అలాగే అఖిల్ రెడ్డి అనే అతను ఎంబీఏ చేశారు. అతను ట్రైన్కి వెళ్దామనుకుని ట్రైన్ మిస్ అయి బస్సుకు బయలుదేరారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కో పని మీద హైదరాబాద్ బయలుదేరిన వారే మరో గంటన్నరలో హైదరాబాద్ చేరుకుంటామనగా యాక్సిడెంట్లో బలైపోయారు. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, ఎవరిది తప్పు? టిప్పర్ డ్రైవర్దా, రోడ్ ఇంజనీర్దా, లేదా మన ప్రభుత్వాల నిర్లక్ష్యమా? హైవే డిపార్ట్మెంట్ ఎందుకు బలమైన డివైడర్ పెట్టలేదు? లారీ ఓవర్లోడ్గా ఎందుకు నడుస్తోంది? వాహనాల చెకింగ్, ఎందుకు సరిగ్గా చేయడం లేదు? ఈ ప్రశ్నలకు సమాధానం ఎవ్వరూ చెప్పడం లేదు. కానీ ప్రతి ప్రమాదం మనకు ఒక గుణపాఠం చెబుతూనే ఉంది. కానీ మనం మాత్రం వినడం లేదు. మన దేశంలో ప్రతి ప్రమాదం తర్వాత వార్తలు వస్తాయి, రిపోర్ట్లు వస్తాయి, రాజకీయ నాయకులు విచారిస్తారు. రెండు రోజుల తర్వాత మర్చిపోతాం. ప్రమాదాలు ఆగవు, రోడ్లు అలానే ఉంటాయి, ఫైన్లు వేసినా ఫలితం లేదు. ఒక ప్రమాదం తర్వాత కూడా మార్పు జరగపోతే మన సిస్టమ్ ఎందుకు ఉంది? ఇంకో విషయం, ప్రమాదం జరిగినప్పుడు ప్రజలు నిలబడి వీడియోలు తీస్తున్నారు. ఇది సహాయం కాదు. మానవత్వం అంటే బాధలో ఉన్న వారికి తోడుగా ఉండటం. మన బాధ్యత మనం గుర్తు పెట్టుకోవాలి. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకూడదంటే దానికి మార్పు మనం మొదలు పెట్టాలి. ప్రతి ట్రక్ కి ఓవర్లోడ్ కంట్రోల్ తప్పనిసరి. హైవేలో సరైన డివైడర్స్, లైటింగ్ ఉండాలి. డ్రైవర్లకు తప్పనిసరి ట్రైనింగ్ ఇవ్వాలి. బస్సులో ఎమర్జెన్సీ ఎగ్జిట్ సరిగ్గా పనిచేయాలి. ఇవి మాటలుగా కాకుండా అమలు కావాలి. అప్పుడే మరొక జీవితం కాపాడవచ్చు. జీవితం విలువైనది. అది ఎవ్వరో ఒకరి తప్పు వల్ల రోడ్డుపై అర్ధాంతరంగా ముగిసిపోకూడదు.